గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నేను మన అగ్రికల్చర్ ప్రోడక్ట్ గురించి చెప్పబోతున్నాను. ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్ గురించి ఏం చెప్తాను అంటే, మన పురుగు మందులు కొట్టినప్పుడు కానీ బలం మందులు కొట్టినప్పుడు కానీ మొక్కకు పైన మాత్రమే ఉంటుంది ఆ మందు, తర్వాత ఆ మొక్కకు అడుగు భాగంకి వెళ్ళదన్నమాట. అయితే ఆ పురుగు అడుగు భాగంలో ఉండిపోయి ఆ మందు పవర్ తగ్గిన తర్వాత మళ్ళీ దాడి చేస్తుంది మొక్క పైన. అలా దాడి చేయకుండా మనం వాడే పురుగు మందు కానీ తర్వాత బలం మందు కానీ చెట్టుకు వేసేది మనకు పూర్తిగా పూర్తిగా మనకు ఆ మొక్కకు అందాలి అంటే నేను మోదీకేర్లో అగ్రికల్చర్ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. యాక్టివ్ ఎయిటీ అనమాట. ఈ యాక్టివ్ ఎయిటీ ఏం చేస్తుంది అంటే, మనం వాడిన పురుగు మందు కానీ బలం మందు కానీ చెట్టుకి మొక్కకు వేర్ల వరకు పూర్తిగా ఉపయోగించుకునేలాగా చేస్తుంది. నేను ఇక్కడ ఒక సింబాలిక్ ఒక డెమో చూపిస్తున్నాను. రెండు గ్లాసుల్లో నీళ్లు తీసుకున్నాను. అంటే ఈ మొక్కకు ఆకుల మీద చెట్టుకు ఈ యాక్టివ్ ఎయిటీ ఎలా స్ప్రెడ్ చేస్తుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. రెండు గ్లాసుల్లో నీళ్లు తీసుకున్నాను, కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఒక దాంట్లో మన యాక్టివ్ ఎయిటీ వేస్తున్నాను, ఒక దాంట్లో యాక్టివ్ ఎయిటీ వేస్తున్నాను. ఇందులో యాక్టివ్ ఎయిటీ ఉంది, ఇందులో యాక్టివ్ ఎయిటీ లేదు. అయితే మొక్కకు మొక్క మీద మనం పురుగు మందు కొట్టినప్పుడు అది ఎలా స్ప్రెడ్ అవుతుంది, ఉత్తి వాటర్లో కలిపి కొట్టినప్పుడు చెట్టుకు ఎలా తీసుకుంటుంది, యాక్టివ్ ఎయిటీ కలిపి మనం స్ప్రే చేసినప్పుడు ఆకు మీద ఆకు కింద ఎలా వెళ్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇది ఉత్త నీళ్ళు, ఉత్త నీళ్ళల్లో ముంచిన ఆకు ఏమైంది, అక్కడక్కడ నిలబడింది కదా, అంటే ఇక్కడ ఆరిపోతూ ఉందన్నమాట, అంటే ఇట్లా పడుతుంది. అదే యాక్టివేటీలో కలిపినది పూర్తిగా తడిచింది, పూర్తిగా వెనక భాగం కూడా తడిచి ఉంది. ఇది కనిపిస్తుందా? ఇలా అన్నమాట. అంటే మొక్క వెనక ఆకు చివరి భాగం నుంచి ఈ వెనక భాగంలో మనకు ఆ పురుగు అనేది ఉండిపోతుంది అనమాట. ఈ యాక్టివిటీ కలిపి కొట్టినప్పుడు స్ప్రే చేసినప్పుడు ఇలా పూర్తిగా తడిచినట్టు అవుతుంది అనమాట. అయినప్పుడు ఈ వెనక భాగంలో కూడా పూర్తిగా అంటుకుంటుంది. అప్పుడు మన ఈ పురుగు మందు వాడినప్పుడు ఏమవుతుంది అంటే వాడకం అనేది తగ్గుతుంది అనమాట. చెట్టుకు భూమికి ఎటువంటి హాని లేదు. నెక్స్ట్ ఇంకో డెమో చూద్దామా.
ఇది భూమి అనుకుందాము. భూమి పొరలు ఇన్ని రకాలుగా ఉంటుంది కదా. యాక్టివ్ ఎయిటీలో నేను వేసి పెడుతున్నాను. ఇది ఇది నార్మల్ వాటర్లో పెడుతున్నాను. ఇది మొక్కకు నీటికి భూమికి నీరు ఎలా తీసుకుంటుంది అనేది ఈ డెమో అనమాట. ఎలా పీల్చుకుంటుంది అనమాట. అంటే మనం వాటర్ పెడుతూ ఉంటాం కదా పంటలకు, వాటర్ పెట్టినప్పుడు వారంలో నాలుగైదు సార్లు కూడా వాటర్ పెడుతూ ఉంటారు కొంతమంది. అంటే కొన్ని చోట్ల భూమి పరిస్థితిని బట్టి ఇక్కడ మనము నాలుగు సార్లు ఇచ్చే చోట రెండు సార్లు ఇవ్వచ్చు భూమికి నీరు. ఇప్పుడు చూపిస్తాను ఏది ఎక్కువ పీల్చుకుంది, ఇదే కదా. ఇది నార్మల్ నీళ్ళల్లో పెట్టినది. ఈ భూమి చివ ఇది భూమి పొరలు పొరలు అనుకుంటే కొంత భాగం తడచడం, కొంత భాగం తడవడము, కొంత భాగం తడవకపోవడము ఇలా వస్తుందన్నమాట. అంటే తీయటానికి కూడా రావట్లేదు ఇలా. అదే మనం యాక్టివ్ ఎయిటీ ఉపయోగించినది భూమి ఎలా ఉంది అంటే పూర్తిగా మనకు తడిచి ఉంటుంది. ఇలా పూర్తి తడిచి ఉంటుంది. అంటే ప్రతి పొర కూడా భూమిలో ఇలా తడుస్తుంది అనమాట. అంటే మొక్క చివరి వరకు అందిస్తుంది దీన్ని. తర్వాత ఇది ఇంకొక మనము ఎన్ని రకాల మందులు వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు పౌడర్ చల్లే కొన్ని మందులు వాడుతూ ఉంటాం. వాటికి నేను దీంట్లోనే యాక్టివేట్ వేస్తాను. దీంట్లో ఉత్తి నీళ్ళు. మనం ఈ పౌడర్ డెమో చూద్దాం. ఇట్లా వేసినప్పుడు పౌడర్ మందులు కూడా కొన్ని మొక్కలకి ఇస్తూ ఉంటారు కదా. ఇది ఇట్లా వేసినప్పుడు ఇది పైన నిలుస్తుంది. అదే మనము యాక్టివేటీలో కలిపి చల్లినప్పుడు టోటల్గా అది కరిగిపోతుంది అనమాట. చూడండి, పూర్తిగా కరిగిపోతూ ఉంది. అంటే యాక్టివేటీ ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఇచ్చిన ప్రతి మందును ఇచ్చిన ప్రతి మొక్కకు కూడా స్ప్రెడ్ చేస్తుంది. అంటే పూర్తిగా అది ఉపయోగపడుతుంది మనకు. మనకు పూర్తిగా ఉపయోగపడినప్పుడు ఈ మనకు పంట కొట్టిన మందులు పూర్తిగా ఉపయోగపడినప్పుడు పెట్టుబడి కూడా తగ్గుతుంది రైతులకి. పెట్టుబడి తగ్గడము, పురుగు మందు కొట్టడం కూడా తగ్గుతుందన్నమాట. ఇది.